మన దేశం ఇప్పుడిలా వెలుగొందుతుందంటే దానికి కారణం ఇందిరమ్మ గారు నాడు వేసిన పునాదులే. అత్యంత గడ్డు పరిస్థితుల్లో ఈ దేశాన్ని న‌డిపిన ధీశాలి ఆమె. అగ్రరాజ్యం అమెరికా సహా ఏ దేశ ఆంక్షలకు వెరవకుండా దేశ ప్రయోజనాలు కాపాడిన స‌మ‌రాంగ‌ణ సూత్ర‌ధారి మన ఇందిర‌మ్మ. ఆమె వర్ధంతి సందర్భంగా ఆమె గొప్పతనాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. దేశ ప్రజలపైన ఇందిరాగాంధీ గారికి వల్లమాలిన ప్రేమ, నా దేశం గొప్పది అనే గర్వం ఆమెలో స్పష్టంగా కనిపించేది. దేశ ప్రాధాన్యాలు, దేశ గౌరవాన్ని కాపాడటంలో ఆమె ఎప్పుడూ ఎక్కడా రాజీ పడలేదు. 1970వ దశాబ్దంలో అనేక దేశాలు నాడు ఆయిల్ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంటే భారత్ను తన వ్యూహాలతో ఆ సమస్య నుంచి ఇందిర‌మ్మ కాపాడారు. దేశంలో ఆహార ధాన్యాల కొరత ఏర్పడి ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే గ్రీన్ రెవల్యూషన్ విజయం ద్వారా ఈ దేశం ఆకలి తీర్చారు. ఆర్థిక మాంద్యాల ప్రభావాలు భారత దరిదాపులకు రాకుండా ఆమె ఒక రక్షణ కవచంలా నిలిచారు. అప్పటి వరకు ధనవంతులు, వ్యాపారుల కోసం మాత్రమే పనిచేసే బ్యాంకులను జాతీయం చేసి ఆ బ్యాంకులను పేద రైతులకు కూడా అందుబాటులోకి తీసుకువచ్చారు మన ఇందిర‌మ్మ. ప్రాజెక్టు టైగర్ ప్రారంభం, పర్యావరణ పరిరక్షణ కోసం చట్టాలు చేసి ప్రకృతి ప్రేమికురాలిగా పేరుగాంచారు. భారత అంతర్గత విషయాల్లో ఇతర దేశాల ప్రమేయం లేకుండా నాడు ఇందిర‌మ్మ గారు జాగ్రత్త పడుతూ దేశాన్ని కోల్డ్ వార్ కూటములకు దూరంగా ఉంచారు. అమెరికా నుంచి వచ్చిన ఒత్తిళ్లను పక్కకు పెట్టి బంగ్లాదేశ్ ఏర్పాటుకు నాడు మార్గం వేశారు. మన దేశం సాధించిన విజయాల్లో ఇది అత్యంత ప్రత్యేకమైన విజయంగా నాడు గుర్తింపు పొందింది. ఈ యుద్ధం తర్వాత మన ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్లో ప్రతిపక్ష నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు దుర్గామాతతో పోల్చారు. తన తండ్రి మాజీ ప్రధాని నెహ్రూ గారి అలీన విధానాన్ని ఫాలో అవుతూ దేశాన్ని శక్తివంతమైందిగా, స్వయం సమృద్ధ దేశంగాను నిలబెట్టారామె. సెక్యులర్ భావజాలానికి అంకితమై రాజకీయాల్లో మత భావజాలాలను తీవ్రంగా వ్యతిరేకించారు ఇందిర‌మ్మ. గరీబీ హటావో అనే నినాదమిచ్చి పేదరిక నిర్మూలనకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. 1975లో 20 సూత్రాల పథకం అనేది దేశ చరిత్రలోనే ఒక గొప్ప విప్లవాత్మక మార్పులకు నాంది పలికింది. ఈ కార్యక్రమాల ద్వారా ఇందిరాగాంధీ నాడు కొండల్లో, గూడెంలో, తండాల్లో, పల్లెల్లో ఉన్న ప్రజలందరికీ దగ్గరయ్యారు. ఆపరేషన్ బ్లూ స్టార్ కారణంగా తన సిక్కు బాడీగార్డ్స్ చేతుల్లో 1984వ సంవత్సరం అక్టోబర్ 31న ఇందిర‌మ్మ గారు అస్తమించారు. దేశం ఒక గొప్ప నాయకురాల్ని కోల్పోయింది. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ ప్రజలంతా తమ అమ్మను కోల్పోయినట్లు నాడు బాధపడ్డారు, విలవిల్లాడారు. దేశాన్ని సమున్నతంగా నిలబెట్టిన ఇందిరాగాంధీ గారు నాటికి నేటికి సదా చిరస్మరణీయురాలు.